ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ షాకులో ఉండగానే ఇప్పుడు మరొక తలకాయ నొప్పి మొదలైంది. అదేంటంటే పంజాబ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారాన్ని చేపట్టింది. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది. అక్కడ భగవంత్ మాన్ అయితే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడం వల్ల ఇటు భగవంత్ మాన్ అలాగే అరవింద్ కేజ్రీవాల్ మధ్య ఆధిపత్య పోరు నడుస్తుందంటూ ప్రతాప్ సింగ్ బజ్వా అనే కాంగ్రెస్ నేత అయితే ఆరోపణలు గుప్పించాడు. ఇప్పుడు దీని విషయంలో కొంత అలకలు లుకలుకలు అయితే ఆమ్ ఆద్మీ పార్టీలు అయితే బయలుదేరాయి. దాంతో వెంటనే అరవింద్ కేజ్రీవాల్ ఈ సమస్యకి పరిష్కారం చూపించడానికి వెంటనే ఢిల్లీ అయితే అందరినీ రప్పించారు. పంజాబ్ నుండి ముఖ్యమంత్రి అలాగే మంత్రులు మరికొంతమంది ఎమ్మెల్యేలు అయితే పంజాబ్ నుంచి రావడం, వెంటనే ఢిల్లీలోనైతే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని సమస్యలకైతే చెక్ పెట్టారు. ఎటువంటి సీఎం మార్పులు ఉండవు, అలాగే మా మధ్య ఎటువంటి ఆధిపత్య పోరు కూడా లేదని చెప్పారు. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీలు కూడా కొంతమంది అయితే ప్రతాప్ సింగ్ బజ్వాని విమర్శించడం జరిగింది. బీజేపీలోకి వెళ్ళినటువంటి మీ తమ్ముడినే మీరు ఆపలేకపోయారు, ఇంకా మా గురించి మీరు ఎందుకు మాట్లాడతారు? ప్రతాప్ సింగ్ బజ్వా కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి ముప్పై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి టచ్లో ఉన్నారని అనడం జరిగింది. దాంతో ఒక్కసారిగా పంజాబ్ రాజకీయాలు అయితే వేడెక్కాయి. దాంతో వెంటనే అరవింద్ కేజ్రీవాల్ ఈ సమస్యకైతే చెక్ పెట్టడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి ఎవరూ కూడా ఏ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్కి టచ్లో లేరు కదా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఇప్పుడు కాంగ్రెస్కు టచ్లో లేకుండా పోయారని అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా విమర్శించడం జరిగింది.